Q9 news స్వాగతం. ఈరోజు ఉదయం 11 గంటలకు ARMOOR మండలంలోని చేపూరు వద్ద ద్విచక్ర వాహనం ఎదురుగా వస్తున్న డీసీఎంను వేగంగా ఢీకొట్టడంతో ఇద్దరు యువకులు అక్కడికక్కడే మృతి చెందారు. దీనికి ప్రధాన కారణం అతివేగమే కారణమని స్థానికులు అంటున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే 108కి 3 సార్లు ఫోన్ చేసిన సమయానికి రాకపోవడంతో ఇద్దరు మరణించారు. మృతులు ARMOOR పట్టణానికి చెందిన జెండాగలి వాసులు అర్జున్ మరియు నరేందర్గా గుర్తించారు.
దూరం అన్న కళ్ళ ముందట గీడైతే గీడని నీ అమ్మ కొట్టుకున్నాడే పాపమే.
అయ్యో అన్నా, నేను వాళ్ళు వీళ్ళు వెనుకనున్నా అన్నా నేను.
ఇంతసేపు అవునా దూరమన్నా నిజంగా.
కాల్ చేస్తారని లోకల్కి ఎవరైనా తెలిసింది ఉంటే కాల్ చేస్తారు. ఏమో చూడేటప్పుడు తీసుకున్నారా వాళ్ళు? వాళ్ళ గురించి ఏమన్నా
ఏమో ఉన్నట్టే సార్, చూడండి.
సార్కి ఇచ్చేసి.
సార్, ఇందుంది ల్యాప్టాప్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.